గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం రసాభాసగా చెలరేగింది. జగనన్న కాలనీలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు వ్యాఖ్యలపై వైసీపీ కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. దానిపై విచారణ చేయాలని వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు. దీంతో టీడీపీ వైసీపీ కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో నగర మేయర్ కోవెలమూడి సభను మధ్యాహ్నానికి వాయిదా వేశారు.
ఒకరితో చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. గౌరవిస్తూనే చెప్తున్నామమ్మా, దయచేసి వినండి. నేను చెప్పింది మీరు ఏదైనా చెప్పాలంటే చెప్పండి, మీరు చెప్పిన తర్వాత నేను చెప్తాను అన్నాను. నేను ఎవరి మీద అలిగేషన్ చేయలేదు. నేను చెప్పాను క్లియర్ గా, గత ప్రభుత్వం ఒక పని చేసింది, సెంటు పట్టా తీసుకున్నది, అది దుర్వినియోగం అవుతుంది. ఈ పాటికి సెంటు కానీ సెంటున్నర కానివ్వండి, ఏదైనా కానీ ఇంతవరకు
మీరు విగ్రహం పెట్టారు, మంచి ఉద్దేశంతో పెట్టారు, బ్రహ్మాండంగా పెట్టారు, మేమేం కాదనట్లేదు.
కానీ ఆ విగ్రహం
మేము తప్పకుండా దీన్ని కూడా పరిగణనలో తీసుకుంటాం. దాని మీద ఒకసారి చర్చించి పెట్టి చేద్దాం.
ఇవాళ చర్చించండి, ఏముంది దీంట్లో? ఇంత ఇవన్నీ చర్చించినప్పుడు
ఇవాళంటే ఇంకో ఎవరు ఆలోచించేంత వరకు బ్రిడ్జి కాకుండా
ఆ బ్రిడ్జి కాకుండా కాదు, బ్రిడ్జి అవదనే మీ ఉద్దేశం, బ్రిడ్జి కాదని మీ ఉద్దేశం ఉందా?
అట్లా ఏం లేదు, బ్రిడ్జి కంప్లీట్ అయినా చేద్దాం.
మరిగా అలా కాదు, అలా బ్రిడ్జి కాదని ఉద్దేశం ఎవరికైనా ఉందా? అందరూ అభ్యంతరాలు చెప్తున్నా, నెట్టుకుంటూ వెళ్తుందా లేదా?
అట్లాంటిది ఏం లేదు.
టిడ్కో స్వర్ణభారత్ నగరు, విజయపూర్ కాలనీ ఇప్పటికీ నీటి కొరతతో చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఎస్సీ గారు మీరు ఇవాళ దాని మీద యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి.
ఇది వెంటనే దీనికి పరిష్కారం చూపండి. తర్వాత అధ్యక్ష ఇంకొక విషయము, ఇప్పుడు గవర్నమెంట్ స్థలాల్లో ఎంక్రోచ్ చేసి ఉంటారు. ఆ ఎంక్రోచ్ చేసినటువంటి స్థలాలకి మనము జనరల్గా వాళ్ళ యొక్క హ్యుమానిటీని దృష్టిలో పెట్టుకొని మనం ఇంటి నంబర్ ఇవ్వడంలో
సబబు కాదు. ఇది సభ. ఎలా అయితే ప్రజల మేము కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వాళ్ళం. మేము కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వాళ్ళం. మా మీద అరవటానికి మేమేమి ఇంటి దగ్గర మీ
కూర్చోండి, కూర్చోండి బాబు, కూర్చోండి. ఆచార్య గారు, ఆచార్య గారు కూర్చోండి.
ప్రభుత్వంలో ఏది చేయలే.
కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
చోట రోడ్డు ఫార్మేషన్ కూడా చేశారు. రోడ్డు ఫార్మేషన్ చేసిన తర్వాత అక్కడ రాకపోకలు కూడా జరిగాయి. కొంతమందికి అక్కడ 20 గజాలు ఉందనో 30 గజాలు ఉందని చెప్పి రోడ్డుకు అడ్డంగా బ్యారికేడ్లు వేసేసి రోడ్డుకి రాకపోకలకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి వైనాన్ని నేను కమిషనర్ గారి దృష్టిలో పెట్టాను.
టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా అడిగాను. కేవలం ఒక 20 గజాలు 30 గజాలు ప్రైవేట్ నాదే ఉంటుంది అనుకోండి, నాకు ఏ రకంగా ఉపయోగపడదు.
ఎందుకంటే మనకి భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇదేమో మనం ఒక్కలం చేసింది కాదు, ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ చేసింది కాదు. పరిపాలనలో పరిపాలించే ప్రతి ఒక్కరు, అంటే ఇందిరాగాంధీ గారి కంటే ముందు ఏముందో తెలియదు కానీ ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత రోటీ కపడా మకాన్ అనే ఒక విధానంతో పేదలకి ఇల్లు ఇవ్వడం అనేది జరిగింది. చాలా కాలం.
మాట్లాడుతున్నా, మాట్లాడితే సమాధానం చెప్పమనండి, సమాధానం చెప్పమనండి. అలా చాలా తప్పన్నా, అది గౌరవ సభ్యుల మీద మాట్లాడే తప్పు. శాసనసభ్యులు అరవడం కూడా పద్ధతి కాదు. మేము ఎలా కనిపిస్తున్నాం? హలో, కాదు, ఎమ్మెల్యే గారు అరవటం ఏంటి? గౌరవ సభ్యుల మీద అరవటం ఏంటన్నా? అధ్యక్ష, గౌరవ సభ్యుల మీద
కార్పొరేషన్ పరిధి సమస్య సార్ 50%.
ఎవరైనా కానీ లబ్ధిదారులకు ఫైనల్ లిస్ట్ కూడా ఆర్డీఓ దగ్గరే ఉంది.
సరే, నేనేమంటానంటే మన కన్సర్న్స్ కూడా నిజంగా అర్హులైనటువంటి టౌన్లో ఉన్న వాళ్ళకి
చూపించమనండి, ప్రతి దానికి చూపించమనండి, చూపించి మాట్లాడమని చెప్పండి. ఏదో మైక్ ఉంది కదా, మైక్ ఉంది కదా అని మాట్లాడితే ఊరుకోము. టిడ్కో ఇల్లు ఎక్కడ ఇచ్చారా? ఊర్లో ఇచ్చారా? అధ్యక్ష, అధ్యక్ష, టిడ్కో ఇల్లు ఎక్కడ ఇచ్చారా? ఊర్లో ఇచ్చారా? ఊరి బయట ఇచ్చారా? నోటికి ఏదో ఎలా అంటే అలా మాట్లాడితే ఊరుకోము.
పేదవాళ్ళకి అన్యాయం
నిరూపించమనండి. ఒక్కళ్ళకైనా నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్కళ్ళకైనా టిడ్కో ఇల్లు, జగనన్న ఇల్లు వచ్చిన వాళ్ళని ఉంది కదా అని మాట్లాడటం కాదు, మైక్ ఉంది కదా అని మాట్లాడటం కాదు.
ఇక్కడ అక్కడ లేరు అధ్యక్ష, ఎక్కడైనా ఒక చోటే ఉంటారు. దయచేసి లబ్ధిదారుల్ని దృష్టిలో పెట్టుకొని ఉన్నవాళ్ళు ఉన్నారు, మనం వాళ్ళకి హౌసింగ్కి డబ్బులు ఇవ్వలేదు, 1,75,000 ఇస్తామని చెప్పన్నారు, అది పెండింగ్ ఉంది హౌసింగ్లో. అది వస్తే కట్టుకొని వెళ్ళడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు అధ్యక్ష.
చూద్దాం, మన పరిధిలో లేదు, మన పరిధిలో వచ్చినప్పుడు మాట్లాడు.
అది చెప్తున్నా అధ్యక్ష.
ఎమ్మెల్యే గారు ఏంటంటే, గౌరవ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, ఆడ ఇష్యూ జరుగుతుంది, కొంతమంది టిడ్కోయిలలో ఉన్నారు, కొంతమంది లేఅవుట్లు ఉన్నారని చెప్తున్నారు. టిడ్కోయిలలో ఉన్న ఎవరు లేఅవుట్లు లేరు.
సరే,
టిడ్కోయిలే, లేఅవుట్లు లేఅవుట్లే
సరే.
ఆయన చెప్పే వర్షన్ వేరు, మీరు మాట్లాడు.
అన్ని.
ఇప్పుడు అది మన పరిధిలో లేదు, దయచేసి మన పరిధిలో.
ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే ఎత్తారు కాబట్టి దాన్ని మేము సమాజ చెప్పాల్సిన బాధ్యత మా పార్టీ తరఫున మాకు ఉంది. ఎందుకంటే మా ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మేము సమాజ చెప్పాల్సిన బాధ్యత మాకు
ఓకే, మేము దాన్ని
క్లారిఫికేషన్ కోసమే మేము చెప్పింది.
సార్
ఎప్పుడైనా క్లారిఫికేషన్ ఇస్తున్నాం మేము కూడా అంతే.
తీసుకోండి, వెనక్కి
సార్ సార్ ఇప్పుడు
లబ్ధిదారుల్లో అన్యాయం ఏం జరగల, అది ఆ అధికారులే చేశారు. ఆ రోజు కూడా అధికారులే కదా చేసింది.
అన్యాయం జరగాలని చెప్తున్నాము, మీరు ఎంక్వైరీ చేయండి, నిరూపించండి,
ఆ రోజు కూడా లబ్ధిదారులు
దాని గురించి మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది.
మాట్లాడండి, అభ్యంతరం లేదు,
మాట్లాడే తప్పే ఉంది సార్.
మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. అది పద్ధతి కాదండి, అది పద్ధతి కాదు.
లేదు.
మాట్లాడాల్సి వస్తే చాలా మాట్లాడాల్సి వస్తుంది.
లేఅవుట్ ఇల్లు ఇవ్వలేదు, అన్యాయం మాత్రం చెప్పగలుగుతాం.
చెప్పండి సార్.
ట్రాన్స్పరెన్సీ కానీ అధ్యక్ష మైక్ పెట్టండి. గౌరవ కార్పొరేటర్ని అరవటం సబబు కాదు. ఇది సభ. ఎలా అయితే ప్రజల మేము కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వాళ్ళం.
మేము ప్రజలతో ఎన్నుకున్నామే, చెప్తున్నామే, మేము ప్రజలే చెప్తున్నామే.
మేము కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వాళ్ళం. మా మీద అరవటానికి మేమేమి ఇంటి దగ్గర మీకు జీతానికి పని చేసే వాళ్ళం కాదు. మీరు అది గమనించాలి.
మీరు ఎలిగేషన్ ఎలా చేస్తారు సార్? మీరు ఎవిడెన్స్ లేకుండా ఎలిగేషన్ ఎలా చేస్తారు?
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఎవిడెన్స్ లేకుండా
గౌరవ సభ్యులు అరవడమే సభ్యులమే. ప్రజల తరపు మాట్లాడటానికి మైక్ లేదు, మాకు మైక్ కట్ చేశారు.
మాకు మైక్ వస్తలేదు సార్, మైక్ లేకుండా మాట్లాడగలుగుతాం మేము.
ఏంటిది?
అలిగేషన్ ఏంటి
మా పార్టీలో ముద్ర వేశారు, వాళ్ళ మాటల బాధ్యత మాకుంది, మా మాటల బాధ్యత
తప్పని చెప్పి
సార్?
మాకుంది.
అభ్యర్థించాలో ఒకరితో చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
గౌరవించండి, గౌరవించండి.
గౌరవిస్తూనే చెప్తున్నామమ్మా, దయచేసి వినండి. నేను చెప్పింది మీరు ఏదైనా చెప్పాలంటే చెప్పండి, మీరు చెప్పిన తర్వాత నేను చెప్తాను అన్నాను. నేను ఎవరి మీద అలిగేషన్ చేయలేదు. నేను చెప్పాను క్లియర్ గా, గత ప్రభుత్వం ఈ పార్టీకి సెంటు కానీ సెంటున్నర కానివ్వండి, ఏదైనా కానీ ఇంతవరకు
మీరు ఎందుకు కట్టలేదు సార్? మేము సలహా ఇచ్చాం సార్, మీరు ఎందుకు కట్టలేదు సార్?
సార్ మీరు మాట్లాడలేరా?
అది కంటిన్యూటీ ప్రాజెక్ట్ సార్, కంటిన్యూటీ ప్రాజెక్ట్ సార్ అది.
ఊరే అసలు మనకు సంబంధించిన అదే మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు. ఊరిలో దేనికి మీరు మీరు కావాలి కూర్చోండి.
మరి ఎలిగేషన్ ఎలా చేశారు సార్?
మీరు ఖండించారు అధ్యక్ష.
ఎలిగేషన్ ఎలా చేశారు?
కాదని చెప్పాను కదా,
సబ్జెక్ట్ కాదు, ఎలిగేషన్ ఎలా చేశారు?
అధ్యక్ష, కొర్నపాడు నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్
సార్. మీకు ఇందాక చెప్పాను.
నాకు.